Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మామిడికాయ నూలుపప్పు పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుంది. అయితే చూడండి, నేను ఇప్పుడు బాగా పుల్లగా ఉన్న ఒక మామిడికాయని తీసుకొని తరిగైనా తరుక్కోవచ్చు, లేదా ఇలా పీలింగ్ అయినా చేసుకోవచ్చండి. ఇలా పీలింగ్ అంతా చేసుకున్న తర్వాత ఒక కప్పు నూలుపప్పు ఇందులో వేసుకోండి. నేనైతే ఈ కప్పుతో వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న మామిడికాయకి ఈ కప్పుతో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఇంకో కాయ వేసుకోండి. పసుపు, ఇంగువ, తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని మిక్సీ జార్లోని వేసుకోండి. ఇంకా నీళ్ళేమీ వేయక్కర్లేదండి. లేదు కొంచెం చిలకరించినా పర్వాలేదు, కాకపోతే నీళ్ళేమీ వేసుకోక్కర్లేదనమాట. ఒకవేళ మిక్సీ కానీ తిరగకుండా పట్టేస్తే కొంచెం నీళ్ళు వేయండి, అంతేగాని ఎక్కువ నీళ్ళేమి దీనికి అవసరం ఉండదు. ఈ నూలు నూలుపప్పు మామిడికాయ పచ్చడి అన్నది రైస్లోకి చాలా బాగుంటుందండి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా పోపు కూడా అవసరం ఉండదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వెజిటేరియన్స్ ఎక్కువ చేసుకుంటారండి ఈ పచ్చడి. చూడండి, నలిగిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అంతే, సింపుల్గా అయిపోతుంది పచ్చడి. నేను ఈ మామిడికాయ నూలుపప్పు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి. ఓకే, thank you అండి.